టాలీవుడ్ నటి Chandini Chowdary Santhana Prapthirasthu సినిమాతో ప్రేక్షకులను పలకరించనుంది. ఈ సినిమా Pre-release ఈవెంట్లో ఆమె ధరించిన బోల్డ్ డ్రెస్ అందాల ప్రదర్శన సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాందిని కొత్త లుక్ చూసి అభిమానులు షాక్ అయ్యారు. Tollywood star heroine Chandini Chowdary గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. విశాఖపట్నంలో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ లైఫ్ is beautiful అనే సినిమాల్లో చిన్న గెస్ట్ పాత్ర చేసింది. ఇక ఆ తర్వాత కలర్ ఫోటో సినిమాతో ఆమె సక్సెస్ హీరోయిన్గా మారిపోయారు. మళ్లీ కలర్ ఫోటో తర్వాత చాందిని చౌదరికి పెద్ద హిట్టు పడలేదు. దీంతో సక్సెస్ కోసం చాలా కష్టపడుతున్నారు. అటు పలు వెబ్ సిరీస్లు కూడా చేసి తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆమె తాజాగా చేసిన సినిమా Santhana Prapthirasthu. Chandini Chowdary, Vikrant కాంబినేషన్లో ఈ సినిమా వస్తుంది. November 14వ తేదీన థియేటర్లలో రిలీజ్ కానుంది. అయితే సినిమా రిలీజ్ తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో తాజాగా Pre-release event నిర్వహించారు. ఈ సందర్భంగా Chandini Chowdary ధరించిన డ్రెస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎప్పుడు బోల్డ్గా కనిపించని Chandini Chowdary ఈ డ్రెస్ ధరించి అందాల గేట్లు తెరిచేసింది. తన హాట్ అందాలను మొత్తం చూపించేసింది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. ఇక Chandini Chowdary అందాలు చూసిన సినిమా ప్రియులు ఫిదా అయిపోతున్నారు. తెలుగమ్మాయి ఇలా మారిపోయింది ఏంటి అని షాక్ అవుతున్నారు. మొత్తంగా Chandini Chowdary కొత్త సినిమా ప్రమోషన్స్ కోసం తీసుకున్న బోల్డ్ స్టెప్ ఆమెను మళ్లీ వార్తల్లో నిలిపింది. ఈ బోల్డ్ లుక్ సినిమాకు ఎంతవరకు ప్లస్ అవుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.